Hi friends, welcome to our channel Telugu Muchata. తాజాగా బుల్లితెర ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నెలకొంది. ఇక వివరాల్లోకి వెళ్తే యాంకర్ సుమ హోస్ట్ చేస్తున్న ఓ ఎంటర్టైన్మెంట్ షో, అలాగే జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీలు వంటి కామెడీ షోలతో గుర్తింపు తెచ్చుకున్నారు కమెడియన్ బాబీ అలియాస్ లక్ష్మీ నారాయణ. అయితే 2 రోజుల క్రితం ఓ ఘోర రోడ్డు ప్రమాదంలో కన్నుమూశారు. ఈ క్రమంలోనే జబర్దస్త్ కమెడియన్స్ నవీన్, బాబీ తదితరులు ఇతడి మృతిపై మిస్ you పోస్టులు పెడుతున్నారు. యాంకర్ సుమ కూడా బాబీ ఇంటికి వెళ్లి అతడి మృతదేహానికి నివాళులు అర్పించారు. ఇంతకీ అసలు ఏమైంది అనే వివరాల్లోకి వెళ్తే సోమవారం రాత్రి Kovvur road cum railway bridge పై 2 బైక్స్ ఎదురెదురుగా ఢీకొనడంతో ఈ ఘోర ప్రమాదం జరిగింది. సిఐ విశ్వం గారు చెప్పిన ప్రకారం కొవ్వూరుకు చెందిన ముగ్గురు యువకులు బైక్ పై రాజమండ్రిలో సినిమా చూసేందుకు వెళ్తున్నారు. మరోవైపు రాజమండ్రి క్వారీ మార్కెట్ కు చెందిన అనపు లక్ష్మీనారాయణ మోటార్ సైకిల్ ఎదురుగా వచ్చేసరికి 2 బైక్లు బలంగా ఢీకొన్నాయి. అనపు లక్ష్మీనారాయణ అలియాస్ బాబీ తలకు బలమైన గాయాలు కావడంతో తీవ్ర రక్తస్రావమై అక్కడికక్కడే ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. అయితే ఈ ప్రమాదం జరగడానికి 1-2 రోజుల క్రితమే ఇతడు ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఇంతలోనే ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. ఇక ఈ విషయం తెలుసుకున్న బుల్లితెర నటీనటులు, అభిమానులు సైతం బాబీ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.